దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఒకరకంగా, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రూల్స్ ఒకరకంగా ఉన్నాయని పోతిరెడ్డి నాగార్జునరెడ్డి అన్నారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో గత ఎలక్షన్లో ఎలక్షన్ కమిషనర్ దేశవ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్పై గెజిటెడ్ సంతకం, సీలు లేకపోతే చేత్తో వ్రాయాలని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలక్షన్ అధికారికి ఈ నెల 25వ తారీఖున పోస్టల్ బ్యాలెట్లో గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలు, సీల్ కానీ హోదా రాయకపోయినా పర్వాలేదు, ఆ ఓటును చెల్లే విధంగా ఆయన జీవో ఇవ్వడం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన విధంగానే నడుస్తుందని అనుమానం ప్రజల్లో కలుగుతుందని, ఈ నెల 13వ తారీఖున జరిగిన ఎలక్షన్లలో 13 చోట్ల ఈవీఎంలు పగలగొడితే ఎక్కడగాని ఎవరిపైనా గానీ కేసులు పెట్టలేదు. కానీ నారా లోకేష్ 20వ తారీఖున పెట్టిన ఒక నిమిషం వీడియో మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టినట్లు పెడితే అప్పుడు పోలీసు వారు ఆయనపై అనేక సెక్షన్లు కేసులు పెట్టడం జరిగింది. గోప్యంగా ఉండవలసిన సీసీ ఫుటేజ్ ఎలా బయటకు వచ్చింది, అంతకుముందు అధికారులు ఏం చేస్తున్నారు అనేది పలు అనుమానాలకు తావిస్తుంది. కొంతమంది పోలీసు అధికారులు టీడీపీకి అనుకూలంగా అత్యుత్సాహంగా పనిచేస్తున్నారని, ఆ విధంగా పనిచేయడం సరికాదని, రేపు 4వ తేదీ కౌంటింగ్లో తెలుగుదేశం అల్లరి మూకలు అల్లర్లకు పాల్పడే విధంగా ఉందని ఇంటెలిజెన్స్ అధికారులు చెప్పడం జరిగిందని వార్తల్లో రావడం జరిగింది. ముఖ్యంగా పోలింగ్ ఆఫీసర్లు సక్రమంగా న్యాయబద్ధంగా పనిచేయాలని ఆయన కోరారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఎలక్షన్ కమిషన్ తన ఇష్టం వచ్చినట్లుగా మార్పులు చేస్తా ఉంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తుందని చెప్పేసి అని ఈరోజు సామాన్యులకు కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఎలక్షన్ జరిగిన 13వ తారీఖు ఎలక్షన్ జరిగిన తర్వాత నుంచి కూడా ఆ రోజు ఎక్కడైతే ఎలక్షన్ రోజు అల్లర్లు జరిగాయో, ఎక్కడైతే ఈవీఎంలు పలగొట్టారో అది మన ఎలక్షన్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ గారు 13 చోట్ల పగలగొట్టారని చెప్పి చెప్పడం, తర్వాత 20 తేదీ లోకేష్ బాబు ఆ వీడియోను పిన్నమనేని రామకృష్ణారెడ్డి వీడియోను లీకేజ్ చేస్తే అతని మీద అన్ని రకాల కేసులు పెట్టి అతన్ని ఇబ్బంది చేసేదానికి చేశారు. అయ్యా, మీరు చెప్పిన విధంగా మిగతా సాట్ల జరిగిన సాట ఎక్కడన్నా మీరు చేశారా, ఎక్కడన్నా రిలీజ్ చేశారా అని చెప్పి ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టేసి ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, మళ్లీ ఇంకొకటి డ్రామా ఆడారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ గారికి లెటర్ ఇస్తూ గెజిట్ అది అసిస్టెంట్ అధికారి సంతకం లేకపోయినా, సంతకం పెట్టి సీల్ లేకపోయినా కూడా చేయొచ్చు అని చెప్పేసి అని వాళ్ళని యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి అని దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని ఆ చట్టాన్ని మన ముఖేష్ కుమార్ గారు ఇవ్వడం నిజంగా చూస్తా ఉంటే ఇది ఒక్క పార్టీకి కొమ్ము కాస్తున్నట్టుగా ఉందే తప్ప ఇంకోటి కాదని చెప్పేసి అని వాస్తవాలు బయటికి వస్తున్నాయి. కాబట్టేసి ఇవన్నీ కూడా నిజంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా ప్రజలకు అంటే ప్రభుత్వం మీద, అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద, కమిషన్ మీద విశ్వాసం పోయే పరిస్థితి ఉంది. కాబట్టేసి నేను కూడా కోరుకునేది ఏమంటే, ఈరోజు టీడీపీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ లెటర్ను మీరు మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఎందుకు చేయలేదు? అసిస్టెంట్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలు, సీల్ లేకపోయినా పర్వాలేదు, కింద ఆయన అసిస్టెంట్ అతని పోస్ట్ ఏంటి అని చెప్పేసి రాయకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అని సపరేట్ గా ఇవ్వడం అనేది నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే దీనికి కూడా చాలా అనుమానాలు వస్తున్నాయి. టీడీపీ వాళ్ళు ఈ విధంగా అంటే అధికారులు కూడా దొంగోట్లు వేయించారా అని చెప్పేసి దానికి కూడా అనుమానాలు వస్తున్నాయి. కాబట్టేసి దేశవ్యాప్తంగా ఏ విధమైన చట్టం ఉందో ఆ చట్టాన్నే మీరు ఇక్కడ అమలు చేయండి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. మరి హైకోర్టు నలుగురి ఎమ్మెల్యేలకు 6వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఇస్తే దాంట్లో జేసీ అస్మిత్ రెడ్డి ఉన్నాడు, చింతమనేని ప్రభాకర్ ఉన్నారు. మళ్ళీ కేవలం రామకృష్ణారెడ్డి గారి మీదనే మళ్ళీ ఆయన కోర్టుకు పోయే విధంగా, మళ్ళీ ఆయన్ను ఎస్పీ ఎదురుగా రోజు సంతకం పెట్టే విధంగా ఇవన్నీ చేస్తా ఉంటే పోలీసులు కూడా నిజంగా చెప్పాలంటే సక్రమంగా పని చేయలేదు, నిష్పక్షపాతంగా పనిచేయలేదనేది ఒక అనుమానాలు బయటపడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా గమనించండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా శిక్ష అనుభవించక తప్పదు. వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ఎవరైతే తప్పు చేశారో వారికి తప్పకుండా దండన ఉంటుంది. కాబట్టేసి రేపు 4వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తుందని మళ్ళీ చెప్తున్నాం. అయ్యా, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ రూల్ను తీసిపారేయండి. మామూలుగా దేశవ్యాప్తంగా ఏ విధమైనటువంటి రూల్ ఉందో దాన్నే పాటించండి ముఖేష్ కుమార్ గారికి అని మేము విన్నవించుకుంటున్నాం. మా పార్టీ విన్నవించుకునింది, మా పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి ఎక్కడా లేని పరిస్థితులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వర్తిస్తుందో మాకు అర్థం కావడం లేదు. కాబట్టేసి ఇప్పటికైనా మీరు దాన్ని సర్దుబాటు చేసి రేపు ఎలక్షన్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఎలక్షన్ బూత్లోనే సమస్యలు వస్తాయి. అయ్యా సంతకం లేనిది, సీల్ లేనిది ఎట్లా చేస్తావు, దాంట్లో అది ఈ విధంగా లేదనేది. చట్టం అనేది అందరికీ ఒకటే విధంగా ఉండేటట్టుగా శాంతి భద్రతలు కాపాడే విధంగా మీరు ఈ రాష్ట్రాన్ని శాంతి భద్రతలు కాపాడి ఉండే విధంగా చేయండి, ఎలక్షన్ సాఫీగా జరిగే విధంగా చేయండి అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.